Welcome to AK1TV News.
ప్రజా సంక్షేమ సారధి సీఎం జగన్ మోహన్ రెడ్డి పట్టం కట్టండి. మండల యూత్ ప్రెసిడెంట్ బందే నవాజ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా, గోనెగండ్ల మండల పరిధిలోని అలువాల, పెద్ద మర్రివీడు, చిన్న మర్రివీడు, కులుమాల, హెచ్ కైరవాడి, వేముగోడు, ఐరన్ బండ, గంజిహళ్లి, బైలుప్పుల, అగ్రహారం, గోనెగండ్ల, పలు గ్రామాల్లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక, కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థి బివై.రామయ్య అభ్యర్థిత్వాలను బలపరుస్తూ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించిన మండల యూత్ ప్రెసిడెంట్ బందే నవాజ్ ఇంటింటా గడప గడపకు తిరిగి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జగన్ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించడం జరిగింది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆఖండ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో K Mabuvali, Bagili Usman, P Nadeemulla, K chicken Raja, KK Bande Nawaz, Kondala Kasim, Allabanda Sattar, Nagala Dinne Muhammad, Ghouse, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.